అందరికీ నమస్కారం. నేను ప్రసాదం రైతునేస్తం నుంచి. ఈ భూమి మీద మనతో పాటు అనంతకోటి జీవరాశులు జీవిస్తున్నాయి. ఈ అనంతకోటి జీవరాశుల్లో అది డేంజరస్, అపాయకరమైన జీవి ఏంటంటే మనమే, మనిషిమే. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఒక మహానుభావుడు అన్నాడు, చివరి చెట్టు నరికేశాక, ఆఖరి చేప తినేశాక, చివరి నది ఎండిపోయాక మనకి అంటే మనిషికి అప్పుడు తెలుస్తుంది డబ్బు తిని బతకలేమని. అంటే దాని అర్థం ఏంటంటే మనం డబ్బు సంపాదించే తాపత్రయంలో మన కోరికలను కూడా పెంచుకుంటూ పోయి అవసరమా అవసరం లేదని తెలుసుకోకుండా విపరీతంగా డబ్బు మీద యావతో ప్రకృతిని నాశనం చేస్తూ మనతో పాటు జీవించాల్సిన జీవరాశికి అపాయం కలిగిస్తూ మన స్వార్థం కోసం మన కోరికల్ని పెంచుకొని మన పనికిమాలిన కోరికలను తీర్చుకోవడం కోసం మనం ఎక్కిన కొమ్మని మనమే నరుక్కుంటాం అన్న పరిస్థితి తీసుకొస్తూ వస్తున్నాం. అందువల్లే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఈ అతివృష్టి కానీ, అనావృష్టి కానీ, పచ్చదనం తగ్గిపోవడం కానీ, టెంపరేచర్స్ విపరీతంగా పెరగడం కానీ, ఇటీవల కాలం మొన్ననే చూసాము రాజస్థాన్లో 56 డిగ్రీలకు వెళ్ళిందంట టెంపరేచర్. అంటే ఉండవలసిన దానికంటే పచ్చదనం తగ్గిపోతే ఆటోమేటిక్గా టెంపరేచర్ పెరుగుతుంది. సో ఇదే రకంగా కొనసాగినట్లయితే మనిషి ఈ భూమండలం మీద జీవనం కొనసాగడం చాలా కష్టం అవుతుంది. మనం చేసిన పొరపాటు వల్ల మనం నాశనం అవడంతో పాటు ఈ అనంతకోటి జీవరాశి నాశనం కాబోతుంది. కాబట్టి అట్లీస్ట్ ఇక్కడి నుంచి అన్నా సరే మన వంతుగా ప్రకృతిని బాగు చేయకపోయినా సరే మన వంతుగా నాశనం చేయకుండా ఉంటే బాగుంటుందనే విషయాన్ని తెలియజేయడానికి మనం ఇప్పుడు సూర్యాపేట జిల్లాకు వచ్చాం. ఇది పాత నల్గొండ జిల్లా మోతే మండలం రాఘవాపురం విలేజ్లో దుశ్చర్ల సత్యనారాయణ గారు తనకు వారసత్వంగా వచ్చిన 70 ఎకరాల భూమిలో ఎలాంటి వ్యవసాయ పంటలు సాగు చేయకుండా అలా అలా వదిలేసి న్యాచురల్గా ఒక అడవిని సృష్టించారు. వీరేందంటే మన స్వార్థం కోసం ప్రకృతిని నాశనం చేయకుండా తన వంతుగా ప్రకృతి సహాయం చేద్దామనే ఉద్దేశంతో ఎలాంటి పంటలు సాగు చేయకుండా ఒక man made forest లాగా ఎలాంటి ఎక్కువ యాక్టివిటీస్ చేయకుండా అలా వదిలేసి ఇందులో అన్ని రకాల జీవరాశులు జీవనం కొనసాగించేలా చర్యలు తీసుకుంటున్నారు. ఇది చాలా వాల్యుబుల్ ప్రాపర్టీ వాళ్ళకి అయినా సరే ప్రకృతి మీద ఉన్న ప్రేమతో ఈ విధంగా చేస్తున్నారు. సత్యనారాయణ గారి దగ్గరికి వచ్చాం. సత్యనారాయణ గారిని కలిసి విషయాలు తెలుసుకుందాం.
నమస్కారం సత్యనారాయణ గారు.
నమస్తే అండి ప్రసాద్ గారు.
ఒక హైవే పక్కన ఒక 70 ఎకరాల అడవిని చూసాం సార్. సార్ ముందు అసలు ఏం చదువుకున్నారు సార్, మీ బ్యాక్గ్రౌండ్ చెప్పండి.
నేను వ్యవసాయ agricultural university Rajendra Nagar, 72 admission Bapatla, transfer to Rajendra Nagar.
Okay okay okay.
77లో అయిపోయింది.
Agriculture BSc.
వెంటనే ఆంధ్ర బ్యాంక్లో చేరిన.
ఓకే, ఎక్కడ చేరారు సార్ అండి?
ఆంధ్ర బ్యాంక్ కడప, 3 Agricultural assistant.
ఓకే, యాజ్ అండి. Okay
తర్వాత రిజైన్ చేసి యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో చేరిన, Agricultural field officer, rural development officer, agriculture related.
okay. Union బ్యాంక్లో ఎన్ని సంవత్సరాలు చేశారండి?
నేను 1980 నుండి 96 దాకా.
96. తర్వాత అండి?
ఈ తర్వాత వాటర్ మూమెంట్లో ఉన్నా, నీళ్ళ ఉద్యమం, ఫ్లోరైడ్ ఎక్కువ, ఇక్కడ కరువు విలయతాండం చేస్తూ ఉంది.
ఓకే ఓకే
తర్వాత ఫ్లోరైడ్ విపరీతమైన బాధలు. అప్పుడు 87లో నల్గొండకు వచ్చిన, 86లో.
ఓకే.
అప్పటి నుంచి వాటర్ మూమెంట్ స్టార్ట్ చేసినాం, నీళ్లు తెచ్చినాం కొట్లాడి.
అంటే అప్పుడు మీరు రిజైన్ చేయటానికి ఎంత సర్వీస్ ఉంది సార్? రిజైన్ చేసే టైంకి మీరు
ఇంకా నాకు 96 అంటే ఇంకొక 15-20 ఏళ్ళ సర్వీస్ ఉన్నప్పుడే
15-20 ఏళ్ళ సర్వీస్ ఉన్నప్పుడు వదిలేశారు. ఎందుకంటే అప్పుడు గవర్నమెంట్ జాబ్ అంటే చాలా గ్రేట్, అయినా సరే మీరు వదిలేశారు వాటర్ మూమెంట్ కోసం.
వదిలేసిన. అవును,
అప్పుడు మీరు వదిలేసినప్పుడు మీ ఫ్యామిలీ యాక్సెప్ట్ చేశారా?
నేను ఎవరిని పట్టించుకోను, దూసుకుంటూ వెళ్ళిపోతా, చేసుకుంటూ వెళ్ళిపోతా.
ఓకే. అప్పుడు మీ ఫ్యామిలీ చెప్పండి సార్, మీరు జాబ్ చేసినప్పుడు ఎంతమంది పిల్లలు, భార్య ఏం చేసేవాళ్ళు, హౌస్ వైఫ్ ఏమైనా జాబ్ చేసేవాళ్ళ?
జాబ్ ఏం లేదు, పాప ఉండింది, ఇంకొక బాబు కూడా.
ఈ అడవి సృష్టించాలని ఎందుకు వచ్చింది సార్? ఈ అడవి ఇప్పుడు మీకున్న 70 ఎకరాలది మీ ఎన్ని తరాల నుంచి వచ్చింది సార్ మీకు? 70 ఎకరాలు
ఇది ఎనిమిదో తరం దాటి
8వ తరం దాటి. ఇప్పుడు ఎంతమందికి ఉందండి ఇది?
నాకు మా అన్నయ్యకు ఉంది.
మీ అన్నయ్యకు ఉంది కదా. ఈ
మా తాతలు సంపాదించింది కాదు అంతకుముందు, మా తండ్రి కూడా సంపాదించింది.
ఎవరైనా ఇప్పుడు ఏం పంటలు పండించకుండా ఒక అడవి ఏర్పాటైంది.
మా అంతకుముందు పండించినాం.
ఎప్పుడు దాకా పండించారండి?
ఎప్పటిదాకంటే 40-45 ఏళ్ళ కింద కూడా పండించిన.
ఏం పంటలు పండియండి అప్పుడు?
ఇక్కడ శనక్కాయ పండింది, పొలం ఈ పక్క పండింది, ఆ తర్వాత కందులు పండేది, పెసర్లు పండేది, మంచి మంచి మంచిగా పండేది పంటలు.
ఓకే. వరి. ఓకే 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 సార్.
అవన్నీ వదిలేసినాం.
ఇప్పుడు మీ వయసు ఎంత సార్ ఇప్పుడు?
ఇప్పుడు 69 దాటి 70లో వచ్చిన మార్చి 12కు
70 అంటే 4 ఏళ్ల వయసు అంటే 66, 60 సంవత్సరాల క్రితం కదా సార్ స్టార్ట్ చేశారు.
అప్పుడు స్టార్ట్ చేసిన.
కానీ మీరు మధ్యలోనే మళ్ళీ వేరుశనగ వేశాను.
ఓ ఇట్లా బిట్లు బిట్లు ఉన్నాయి, 70లా బిట్లు బిట్లు ఉన్నాయి.
ఓకే ఓకే
ఇది మొదటి బిట్టు, తర్వాత అది పెంచుకుంటూ వచ్చిన, వదిలేసుకుంటూ వచ్చిన,
ఓకే ఓకే. ముందు పంటలు వేసుకుంటూ వచ్చారు, వదిలేస్తూ విత్తనాలు చల్లుకుంటూ వచ్చారు.
ఆ పంటలు వదిలేసుకుంటూ వచ్చిన. ఈ విత్తనాలు మొదటి నుంచే విత్తనాలు వదిలేసి మళ్ళీ తర్వాత విత్తనాలు.
ఓకే
తర్వాత 20 ఎకరాలు ఈడ జొన్న సర్దేసిన, పక్షులకు వదిలేసిన 20 ఎకరాలు బాగా వస్తుంటే జీతగాండ్లో కూడా చెప్పిన, ఒడిశాలో విడిశాలో అన్నీ కొనుక్కొచ్చిన, ఏది వాడొద్దు, అవి మంచిగా చుట్టాలు పక్కాలు తీసుకొచ్చుకుంటాయి, పిల్లలు చేసుకుంటాయి, గుడ్లు పెట్టుకుంటాయి, అవి సంతానం వృద్ధి చేసుకొని వెళ్ళిపోతాయి, అందరు చుట్టాలు వస్తాయని వదిలేసిన.
ఓకే. ఓకే. కరెక్ట్. మీరు మరి మీ దీనికి మరి మీ బ్రదర్ ఒప్పుకున్నారా?
ఇది ఏమైనా జీవరాశులది, సకలం పక్షులు, చెట్లు, సకల జీవరాశులు ఓనర్లు మేము జీతగాన్ని, నేను జీతగాన్ని.
ఓకే. ఓకే.
నేను ఇదే మాట చెప్తా.
ఈ 70 ఎకరాల వల్ల ఈ ప్రకృతిని సంరక్షిస్తూ మీ ఆలోచన ప్రకారం వెళ్ళినందువల్ల ఈ చుట్టుపక్కల ఎలాంటి బెనిఫిట్స్ కనిపించినాయి సార్?
గ్రౌండ్ వాటర్ అంతకుముందు నేను మొదటి బోర్ వేసిన, ఇక్కడ ఒకటే బావి ఉండే, నేను పుట్టక ముందు తీసిన బావి.
ఓకే.
ఆ బోర్ వేసినాం. బోర్ వేసినప్పుడు 235 అడుగులు వేసిన. ఆ తర్వాత రోజుకు 7 బిందెలే వచ్చేది. ఇవాళ 7 కుంటలు 40 ఏండ్లు దాటి ఆపినాం. గ్రౌండ్ వాటర్ పెరిగింది, అద్భుతం.
మరి
ఇక్కడ 10 అడుగుల నుంచి నీళ్లు ఊరుతాయి.
ఇప్పుడంటే వర్షాకాలం సార్, ఇప్పుడు ఇది ఎండాకాలం మరి వాటర్ ఇస్తున్నారు కదా సార్, ఎందుకండి?
ఇప్పుడు కాదు ఎండాకాలం చెప్పిన నేను, ఎండాకాలమా? ఇక్కడ కోటాను కోట్ల జీవరాశులు బతుకుతున్నాయి. గింత దగ్గర నుంచి పెద్ద దాకా.
ఓకే.
వాటికి మరో చోటికి పోకుండా నీళ్ళు అవసరం, తిండి అవసరం, అన్నీ ఇందులోనే దొరకాలనుకున్నాం, అన్నీ ఇందులోనే
ఓకే. అన్ని బోర్లు 365 డేస్ ఆడుతున్నాయి.
ఆడుతూనే ఉంటాయి. వ్యవసాయం, forestry is agriculture, and well within the forestry horticultural plants, trees are there, medicinal trees are there, agricultural trees are there, yielding all kinds of fruits.
Okay. Okay. Very good.
ఇది అడవి అంటే అగ్రికల్చర్.
ఓకే.
మేము చదువుకున్న చదువులో చెప్పారు, ఫారెస్ట్రీ is agriculture. రాళ్ళు చెట్లు ఉంటేనే వానలు పడతాయి, వానలు పడితేనే పంటలు పడతాయి, ఇవన్నీ ఉంటేనే గ్రౌండ్ వాటర్ ఇది అవుతుంది. ఈ చెట్టు తను బతకటమే కాదు, గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ చేసి పట్టుకుంటుంది.
Okay.
చెట్ల లోపల తడి ఉంటుంది, నీళ్ళు ఉంటాయి, కాండంలో నీళ్లు ఉంటాయి, అడుగున నీళ్లు ఉంటాయి. గ్రౌండ్ వాటర్ను పైకి గుంజుతుంది, ఆకట్టుకుంటుంది, గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది.
Very good sir. అది కనిపిస్తుంది సార్, గ్రౌండ్ వాటర్ రీఛార్జ్ అవుతుంది మాకు కనిపిస్తుంది.
తర్వాత ఇవాళ మీరు అంటున్నారు, మీరు నడుస్తుంటే ఇటు నుంచి వచ్చారు, ఎక్కడ చూసినా స్పాంజ్ లెక్క ఉంటుంది.
సత్యనారాయణ గారు, మీరు చాలా కృషి చేసి కష్టపడి ఒక అడవి వాతావరణాన్ని ఇక్కడ సృష్టించారు. హైవే పక్కన ఉన్నా సరే దాన్ని మీ స్వార్థం కోసం ఉపయోగించుకోకుండా ఈ ఆస్తి మీది కాదు, మీ పిల్లలది కాదు, మీ పెద్దలది కాదు, ఇది ఒక పంచభూతాలది అనే ఒక నమ్మకంతో మీరు ముందుకు సాగుతున్నారు. లక్ష్యం నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను సార్.
Thank you.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.